Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ ముందుకు ఒక రెసిపీని అయితే తీసుకొచ్చేసానండి. దీన్ని హెల్దీ లడ్డు అని నేను పిలుస్తానండి. ఇది మీ అందరికీ చెప్పాలి అంటే నువ్వుల లడ్డు అండి. ఇది మీ అందరికీ సుపరిచితమైన స్వీటేనండి. కాకపోతే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కాబట్టి నేను ఎలా చేస్తాను ఏంటి అనేది మీకు చూపించాలి అని అనుకుంటున్నానండి. దీనిలో వాడే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా ఆరోగ్యానికి ఎన్నో మేలులు చేసి పెట్టేవేనండి. కాబట్టి మీరు కూడా మీకు నచ్చితే ఒకసారి ఇలా మీ పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా మీకైనా చేసుకుని ఒకసారి టేస్ట్ చేయండి. ఈ రెసిపీకి అయితే నేను ఒక హాఫ్ కేజీ నువ్వులను అయితే తీసుకున్నానండి. వాటిని కొంచెం డ్రై రోస్ట్ అయితే చేసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఒక 2 గుప్పిళ్ళ వరకు నేను పల్లీలను కూడా నేను తీసుకుని డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టానండి. ఇష్టమైతే దాని మీద ఉన్నటువంటి పీల్ని ఉంచుకోండి. ఒకవేళ నచ్చదు అనుకున్నట్లయితే ఆ పొట్టునైతే మీరు తీసేసైనా వాడుకోవచ్చు. బాదం పప్పు కొంచెం ఒక గుప్పెడు వరకు నేను బాదం పప్పునైతే తీసుకున్నాను. ఒక 2-3 స్పూన్లు జీడిపప్పును కూడా నేను తీసుకున్నానండి. టేస్ట్కి ఒక 2 ఇలాచీని అయితే నేను దీనిలో వేసానండి. ఇవన్నీ కూడా డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా, నేను ఎంత క్వాంటిటీ తీసుకున్నాను ఏంటి అనేది మీకు చూపిస్తూ ఉన్నానండి ఈ వీడియోలో అయితే. నేను ఇంకా కావాలి అంటే దీంట్లో నట్స్ని ఇంకా వేరే వాటిని కూడా వేసుకోవచ్చు. కాకపోతే అవి నట్స్ అనేవి ఎక్కువైనట్లయితే నువ్వులకు ఉన్నటువంటి టేస్టు అడుగున పడిపోతుందేమో అన్న ఉద్దేశంతో నేను నువ్వుల క్వాంటిటీ ఎక్కువ తీసుకుని మిగతావన్నీ కూడా కొద్ది కొద్దిగా తీసుకున్నానండి. వీటినన్నిటినీ కూడా మనం మిక్సీ పట్టి ఒక పౌడర్ లాగా చేసుకోవాలండి. స్మూత్గా అయితే చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే స్మూత్గా చేసుకున్నట్లయితే కొంచెం మన నోటికి అతుక్కున్నట్లుగా అట్లా ఉంటుందండి. అలా కాకోకుండా మిక్సీలో కొంచెం ఆపి మిక్సీని ఒకసారి వేసి ఆపి అలా మధ్య మధ్యలో ఆపుతూ వేస్తూ ఉన్నట్లయితే ఇవి కచ్చాపచ్చాగా నలుగుతాయండి. ఆ పౌడర్ని అయితే మనం దీంట్లో యూస్ చేసుకోవచ్చండి. కావాలి అనుకుంటే స్మూత్గా కూడా చేసుకోవచ్చు, ఏ ప్రాబ్లం అయితే ఉండదండి. చూస్తున్నారు కదా, ఇలా నేను కచ్చాపచ్చాగా అంటే కొంచెం పంటికి తగిలే విధంగా నేను పౌడర్ లాగా చేసుకున్నానండి. ఇది వేరే బౌల్లోకి చేసేసుకుని మన నువ్వులు, పల్లీలు, ఇలాచి ఇవన్నీ కూడా వేరువేరుగానే మనం మిక్సీ అయితే పట్టుకోవాలండి. ఎందుకంటే నువ్వులు, పల్లీలు ఇవన్నీ కూడా ఆయిల్ని రిలీజ్ చేస్తాయి కాబట్టి ఒక్కసారి వేసామంటే ఇవి పౌడర్ అయితే అవ్వదండి, పేస్ట్ లాగా అయిపోతుంది. కాబట్టి మనం మిక్సీ వేసేటప్పుడు ఎప్పుడు కూడా నువ్వులనైనా పల్లీలనైనా ఆపి ఆపి వేసినట్లయితే చక్కగా పౌడర్ రూపంలో వస్తుందండి. నువ్వులు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయని మీ అందరికీ తెలిసిందే కదండి.
నువ్వుల్లో మెగ్నీషియం, ఐరన్, కాల్షియం ఇలాంటివన్నీ కూడా పుష్కలంగా ఉంటాయి కాబట్టి రోజుకి 1-2 స్పూన్లు మనం ఆహారంలో కనుక మనం చేర్చుకున్నట్లయితే ఎంతో బెనిఫిట్స్ని అయితే మనం పొందుకోవచ్చండి నువ్వుల ద్వారా. చూస్తున్నారు కదా, పల్లీలు కూడా ఇలానే మిక్సీ పట్టేసేసుకుందామండి. కచ్చా పచ్చాగానే నేను అన్నిటినీ కూడా మిక్సీ అయితే నేను చేసుకున్నానండి. చూడండి, పల్లీలు కూడా పొట్టు అయితే నేను అసలు తీయలేదండి. నేను ఎప్పుడూ కూడా పొట్టు తీయకోకుండానే యూస్ చేస్తానండి. ఇవి కూడా మనం చక్కగా రోస్ట్ చేసాం కాబట్టి ఎటువంటి పచ్చి వాసన అనేది వీటికి ఉండదు. ఇది నిల్వ ఉండటానికి రీజన్ కూడా ఇదేనండి. మనం చక్కగా వేయించుకున్నట్లయితే ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయండి ఇవి. వీటిని కూడా కచ్చా పచ్చాగా మనం గ్రైండ్ చేసేసుకుందామండి. చూడండి, ఎక్కడ కూడా ఆయిల్ అనేది రిలీజ్ అవ్వకోకుండా మనం చేసుకోవాలండి ఇది. చూడండి, చక్కగా పౌడర్ అనేది మీకు తెలుస్తుంది కదండి. ఇలా మిగతా ఉన్న నువ్వుల్ని కూడా మనం మిక్సీ అయితే పట్టేసుకుందామండి. కాకపోతే ఏంటంటే ఇవి ఎక్కడా కూడా ఆయిల్ రిలీజ్ కాకోకుండానే మనం జాగ్రత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలండి. ఆయిల్ కనుక రిలీజ్ అయింది అంటే ఇవి పప్పు అనేవి నలగటం కొంచెం కష్టం అండి. కాబట్టి ఇలా చిన్న చిన్న టిప్పులు మనం తెలుసుకుంటూ వాటి ప్రకారం మనం గనక మిక్సీ పట్టుకున్నట్లయితే మనకు చక్కగా పర్ఫెక్ట్గా లడ్డు అనేది వస్తుందండి. పల్లీల్లో కూడా ఆరోగ్యానికి ఎన్నో మేలు చేసేవి ఉన్నాయండి. అవన్నీ మీకు తెలిసినవే. పల్లీల్ని మనం వేయించుకుని తిన్నా లేదా ఉడకబెట్టుకు తిన్నా ఆరోగ్యానికి మేలే చేస్తుందండి. పల్లీలు అనుదిన ఆహారంలో చేర్చుకున్నట్లయితే ఇంకా మంచిదండి. ఎందుకంటే మనం ఆల్రెడీ కూరల్లోనూ లేకపోతే ఏదైనా టిఫిన్లోకి మనం పల్లీ చట్నీ రూపంలో కూడా మనం తీసుకుంటూనే ఉంటాం. అయినప్పటికీ కూడా డైలీ ఒక గుప్పెడు గనక పల్లీలు, చిన్న బెల్లం ముక్క తీసుకున్నట్లయితే గుండెకి ఎంతో మంచిదని మన పెద్దవాళ్ళు చెప్తూనే ఉంటారు కదండి. కొండల్ని సైతం పిండేసేటటువంటి శక్తి పల్లీలు బెల్లానికైతే ఉందండి. అవన్నీ మీకు తెలిసినవే, నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం అయితే లేదండి. నువ్వులు కూడా ఇలా మిక్సీ అయితే పట్టేసుకుందామండి. మనం వీటిలో ఎటువంటి ఆయిల్ కానీ నెయ్యి కానీ మనం ఉపయోగించాల్సిన అవసరం లేదండి. మనం బెల్లం అయితే మనం దీనికి వాడుతున్నాం కదండి స్వీట్నెస్ కోసం, ఆ తడి అనేది దీనికి సరిపోయిద్దండి. మనకి కావాలి అని అనుకుంటే నెయ్యి అయితే వాడుకోవచ్చండి. నెయ్యి కూడా అవసరం లేకోకుండానే ఈ ఉండ అనేది వచ్చేసిద్దండి మనకు బెల్లాన్ని బట్టి. చూస్తున్నారు కదా, నువ్వులు కూడా చక్కగానే నలిగినాయండి. నేను నువ్వుల్ని కూడా పూర్తిగా అయితే నేను గ్రైండ్ అయితే చేయలేదండి. కచ్చా పచ్చాగా అంటే కొంత భాగాన్ని అయితే నేను కొంచెం స్మూత్ పౌడర్ లాగా చేసుకున్నాను, కొంత భాగాన్నేమో కచ్చా పచ్చాగా వేసుకున్నాను. ఇలా చేసినప్పుడు మనం తినేటప్పుడు ఆ నువ్వులు అనేవి పంటికి తగులుతూ ఉంటాయండి. ఈ నువ్వులు లడ్డు వలన ఏంటంటే జీర్ణక్రియ అనేది చక్కగా ఉంటుందండి. బాగా ఆకలి అనేది కూడా వేస్తుంది. మలబద్ధకం కూడా పిల్లలకి ఏదైనా మలబద్ధకం సమస్య ఏదైనా ఉన్నట్లయితే డైలీ కూడా ఈ లడ్డు అనేవి 1కి 2 పెట్టినట్లయితే వాళ్ళకి ఆ ప్రాబ్లం కూడా క్లియర్ అయ్యిద్దండి.
మనం ఏదో ఒకటి నూనెలో వేసేసి లేదా బయట నుంచి తెచ్చినవి ఏవో పెట్టడం కంటే ఇలా మన చేతులతో మన పిల్లలకి చేసి పెట్టినట్లయితే ఆరోగ్యం కూడా వాళ్ళకి మనం అందించిన వాళ్ళమే అవుతామండి. ఈరోజు ప్రతి ఐటెం కూడా ఏదో ఒకటి మిక్స్ అయ్యే వస్తున్నాయండి బయట. అవి అన్హెల్దీ అని మనకు తెలిసినప్పటికీ వేరే ఆప్షన్ లేక మనం వాటిల్నే మన పిల్లలకి స్నాక్స్ కింద పెడుతూ ఉన్నామండి. ఈ అలవాటుని నేను మానుకోమని అయితే చెప్పట్లేదు, కానీ ఒకే క్రమేణా తగ్గించుకుంటూ మనం ఇంట్లో ఒక హాఫ్ అన్ అవర్ కనుక మనం పిల్లల కోసం కేటాయించినట్లయితే మంచి ఆరోగ్యాన్ని మనం పిల్లలకి ఇవ్వగలుగుతామండి. పిల్లలకే మాత్రమే కాదు కానీ మనకు కూడా ఇవి ఎంతో మంచిదండి. లేడీస్కి అయితే ఇంకా మంచిదండి. ఒకవేళ ఏదన్నా పీరియడ్ ప్రాబ్లంతో కనుక మనం సఫర్ అవుతూ ఉన్నట్లయితే ఆ డేట్కి ఒక వారం ముందు నుంచి కనుక వీటిని తీసుకున్నట్లయితే పీరియడ్స్ కూడా, ఇన్రెగ్యులర్ పీరియడ్స్ కూడా రెగ్యులర్ అవ్వడానికి ఛాన్సెస్ చాలా ఉన్నాయండి. చూస్తున్నారు కదా, బెల్లాన్ని కూడా నేను మిక్సీ అయితే పెట్టేసేసానండి. నేను ఆల్రెడీ బెల్లాన్ని తరిగే పెట్టాను. అలా వేసుకుని మన చేత్తో గట్టిగానే నలిపేసినా కూడా బెల్లం అనేది మెల్ట్ అయిపోతుందండి, కలిసిపోతుందండి పౌడర్లో. కాకపోతే ఏంటంటే కొంచెం చేతి శ్రమ కూడా లేకుండా ఉండాలి అన్న ఉద్దేశంతోనే నేను మిక్సీ అయితే పట్టానండి. దీన్ని అయితే నేను నువ్వుల మిశ్రమంలోనికి నేను ట్రాన్స్ఫర్ చేసేసేస్తూ ఉన్నాను. ఇంకొంచెం బెల్లం కావాలి కాబట్టి నేను బెల్లాన్ని కూడా వేస్తున్నానండి. ఈ బెల్లం ఇంత క్వాంటిటీలోనే వేయాలి అని అయితే ఏమీ లేదండి. మన స్వీట్నెస్ కోసం మనం ఎంతైతే తింటామో మనకు తెలుసు కదండి, ఆ స్వీటు ఎంత కావాలి ఏంటి అనే దాన్ని బట్టే మనం వేసుకోవచ్చండి. ఈ ప్లేస్లో డేట్స్ కూడా వేసేవాళ్ళు చాలామంది ఉన్నారండి. డేట్స్ కూడా వేసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం అయితే లేదు. కాకపోతే కలర్ అనేది కొంచెం చేంజ్ అయిపోతుందండి. దీంట్లో మనకు కావాలి అనుకున్నట్లయితే నట్స్ వేసుకోవచ్చు, కొబ్బరి కూడా వేసుకోవచ్చు. కొబ్బరి వేయించి, పచ్చి కొబ్బరి అయితే వేయించి వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి అయితే చక్కగా తురిమేసేసి కూడా వేసేసుకోవచ్చు అండి. కాకపోతే ఏంటంటే కొబ్బరి అనేది కొంచెం పెద్దవాళ్ళకి కానీ చిన్నపిల్లలకి కానీ అరగదు కదండి. అందువల్ల నేను దీనిలో అయితే నేను వేయలేదండి. వేసుకోవాలి మాకు మంచిదేనో అని అనిపిస్తే తప్పకుండా మీరు ట్రై చేయండి. చూస్తున్నారు కదా, బెల్లం కనుక మిక్సీ పట్టి ఇలా నువ్వులు దాంట్లో మనం కలిపేసినప్పుడు ఆ బెల్లం తడికి ఈ పౌడర్ కూడా చక్కగా ఉండలాగా మారిపోతుందండి. మనం మొత్తం ఈవెన్గా స్ప్రే మొత్తం పట్టేలాగా బెల్లం, నువ్వులు, పల్లీలు, జీడిపప్పు పౌడర్ అంతా కూడా కలిసేలాగా మిక్స్ చేసేసుకుని ఎక్కడైనా చిన్న చిన్న బెల్లం గడ్డలు కనుక తగినట్లయితే చేత్తో నలిపేసేస్తున్నట్లయితే అవి చక్కగా ఆ మిశ్రమంలో కలిసిపోతాయండి. నేను ఎటువంటి నెయ్యి కూడా నేను దీంట్లో వేయలేదండి. అయినా ఉండ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. నేను కనీసం చేతికి కూడా నేను నెయ్యి అనేది రాసుకోలేదండి. అయినప్పటికీ కూడా ఆ ఉండ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి.
ఇవైతే నేను మా ఇంట్లో తరచూ చేస్తూ ఉంటానండి. పిల్లలకి ఇవి చాలా ఇష్టం అండి. మా పిల్లలకైతే చక్కగా స్నాక్స్ కింద ఇలాంటివి కనుక మనం పిల్లలకి అలవాటు చేసినట్లయితే వాళ్ళు కూడా బయట ఫుడ్ జోలికి వెళ్ళరండి. ఎప్పుడన్నా మనం బయటకు వెళ్ళినప్పుడు అప్పుడప్పుడైతే మనం తినడానికి ప్రిఫర్ చేద్దాము అటువంటి జంక్ ఫుడ్స్ని. ఇలా రెగ్యులర్గా మనం ఇలాంటి ఫుడ్స్ని కనుక మన పిల్లలకి అలవాటు చేస్తే అందానికి అందానికి, ఆరోగ్యానికి ఆరోగ్యము రెండు కూడా మన పిల్లలకి మనం ఇచ్చిన వాళ్ళం అవుతామండి. ఈ రోజుల్లో అనారోగ్య సమస్యలతో ఎంతోమంది సఫర్ అవుతూ ఉన్నారు. అటువంటి ప్రాబ్లం లేకోకుండా ముందుగానే మనం ఒక హాఫ్ అన్ అవర్ కేటాయించుకుని పిల్లలకి ఇలా మనం చేసి పెట్టినట్లు, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా మనం చేసి పెట్టినట్లయితే చాలా మంచిదండి. ఇలా మిక్స్ అయిన తర్వాత మనం ఉండల్లాగా మనం చేసుకోవచ్చండి. ఆ ఉండల సైజు కూడా మన ఇష్టానికి తగ్గట్టుగా మనం చేసుకోవచ్చండి. పెద్ద పెద్దవి చేసేసి పిల్లలు తినమంటే వాళ్ళు తినలేరు కదండి. పిల్లలు ఏ సైజులో అయితే వాళ్ళు కంప్లీట్గా తింటారో ఆ సైజులోనే మనం చేసి పెట్టినట్లయితే వేస్ట్ కూడా అవ్వదండి. మనం ఎటును తల్లులు మనం వేస్ట్ అయితే పోనివ్వం. కాకపోతే ఏంటంటే కొంచెం చిన్న చిన్న సైజులో కనుక మనం చేసినట్లయితే అది కంప్లీట్గా వాళ్ళు తింటారండి. మళ్ళీ ఇంకొక లడ్డు ఇచ్చినా కూడా వాళ్ళు తినడానికి ఇష్టపడతారు. మనం ఒకే సైజులో పెద్ద పెద్దవి చేసి పిల్లలకి ఇచ్చి తినమంటే ఆ సైజును చూసి వాళ్ళు అమ్మ ఇంతొద్దు అంతొద్దు ఇలా అంటూ ఉంటారండి. కాబట్టి వాళ్ళు వాళ్ళకి ఎంతవరకు అయితే తినగలుగుతారు అనేది, వాళ్ళ కెపాసిటీ ఏంటి అనేది మనకి తెలుసు. కాబట్టి ఆ సైజులోనే పిల్లలకి మనం డైలీ చేసి పెడితే ఇంకా మంచిదండి. నేను ఎక్కువ ఎక్కువ అయితే నేను చేయలేదండి. ఒకే ఐటెంని డైలీ పెట్టినా పిల్లలు ఇష్టపడరు కదండి. అందువలన ఒక హాఫ్ కేజీ నువ్వులు, ఒక 2 గుప్పెళ్ళు పల్లీలు, ఒక గుప్పెడు జీడిపప్పు, ఒక గుప్పెడు బాదం పప్పు, ఇలా కొంచెం కొంచెం క్వాంటిటీస్లో కనుక మనం చేసి పిల్లలకి ఇచ్చినట్లయితే వాళ్ళు ఇష్టంగా తింటారు. ఇవి అయిపోయేలోపు వేరే ఐటెం కనుక చేసి పెట్టినట్లయితే ఆ ఐటెంను కూడా వాళ్ళు తింటారు. కాబట్టి మన పిల్లలకి ఎక్కువ ఎక్కువగా ఇలానే చేసి పెట్టుకోకుండా కొద్ది కొద్ది మొత్తంలో ఎక్కువ ఐటమ్స్ని కనుక హోమ్ మేడ్ రెసిపీస్ని అయితే మనం పిల్లలకి పరిచయం చేసినట్లయితే వాళ్ళు కూడా టేస్ట్ని ఆస్వాదిస్తారండి. చూస్తున్నారు కదా, నేను మీడియం సైజులో నేను చేశానండి. ఈ సైజ్ అయితే మా పిల్లలకి సరిపోతుందండి. మీ పిల్లలు తినే విధానాన్ని బట్టి మీరు మీకు కావలసిన సైజులో మీరు చేసుకో.
చూస్తున్నారు కదండి, ఇలా లడ్డూలు చూస్తూ ఉండగానే రెడీ అయిపోయినాయండి. దీనికి ఎక్కువ సమయం కూడా పట్టదండి. ఒక 20 మినిట్స్లో మనం మొత్తం కూడా కంప్లీట్ చేసేసుకోవచ్చు. ఒక 10 మినిట్స్ మనం వేయించుకునే దగ్గర కేటాయించుకున్నట్టయితే మిగతా 10 మినిట్స్ మనం ఈ బాల్స్ని రెడీ చేసుకోవడానికి సరిపోతుందండి. ఇవి వేయించుకునేటప్పుడు కొంచెం దగ్గరుండి వేయించుకోవాలండి, ఎక్కడ కూడా మాడుకోకుండా చూసుకోవాలి. మాడు వాసన అనేది వస్తే బాగోదు కదండి, పిల్లలు కూడా తినడానికి ఇష్టపడరు. కాబట్టి మనం దగ్గరుండి వేయించుకున్నట్లయితే ఈ ప్రాబ్లం అనేది ఉండదండి. మీరు కూడా ఇలాంటి ఐటమ్స్ని మీ పిల్లలకి చేసి పెట్టండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చి మీరు ట్రై చేస్తే ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వల్లభ డిజైన్స్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేసినట్లయితే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. దాన్ని మీరు సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేసిద్దండి. మీరు చూసి ఊరుకోవద్దు ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి, మీ నైబర్స్కి తప్పకుండా ఈ ఛానల్ని షేర్ చేయండి ఫ్రెండ్స్. రేపు మరొక వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. Thank you for watching.